Hello guys, welcome to our channel A to Z. ఈరోజైతే నేను మా ఇంటి దగ్గరలో శివాలయం దగ్గర ఈరోజు శివపార్వతుల కళ్యాణం అండి. గుడికైతే వచ్చేసాను. చూసారు కదా గుడి అంతా ఎంత బాగా డెకరేషన్ చేశారో. చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు. చాలా జనం అయితే వచ్చారండి. ఇగో చూడండి శివలింగం ఎలా డెకరేట్ చేశారు. డెకరేషన్ అయితే చాలా బాగుందండి. ఇగోండి అభిషేకం అయితే చేస్తున్నారు శివుడికి. ఇగోండి టెంపుల్లో అభిషేకం అవుతుందండి. అభిషేకం అయిపోయిన తర్వాత కళ్యాణం అయితే స్టార్ట్ చేస్తారండి. ఈ లోపు మేము టెంపుల్ అంతా తిరిగి ఒక చిన్న వీడియో అయితే తీసేసుకుంటున్నాము. ఇగోండి మేమందరం వచ్చాము, మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ. గుడి అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి. డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అసలు. చాలా అంటే చాలా బాగుందండి అసలు. నెక్స్ట్ గుడి పక్కనే కళ్యాణంకి అయితే రెడీ చేశారండి. ఇగోండి స్వామీజీ వచ్చారండి. ఈ స్వామీజీ హంపి మహాపీఠాధిపతి స్వామీజీ అండి ఈయన. ఇదిగోండి స్వామీజీ వచ్చి కూర్చున్నారు రెడీగా. ఇంకా కళ్యాణానికి అయితే ఇగోండి రెడీ చేస్తున్నారు అయ్యగారులందరూ. డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఫ్లవర్స్తో అసలు ఫ్లవర్స్ పెడితేనే అందం వచ్చేస్తుంది అసలు దేనికన్నా సరే. అసలు ఫ్లవర్స్ డెకరేషన్ చాలా బాగా చేశారండి. ఇగో చూడండి గుడి అంతా అయితే ఒక రౌండ్ అయితే వేసాను నేను వీడియో. ఈలోపు కళ్యాణం స్టార్ట్ అయ్యేలోపు ఒక చిన్న వీడియో తీసుకుందామని చెప్పి ఇగోండి ఇప్పుడు ఇప్పుడే అందరూ రావడం అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఇగోండి మేమందరం ఇగోండి హాయ్ చెప్తున్నాం వీడియోకి. మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు వీడియోకి. ఇగోండి ఒక రౌండ్ అయితే వేసుకున్నాం ఈలోపు టెంపుల్ మొత్తం. ఇగోండి స్వామీజీ రెడీగా కూర్చున్నారు. కళ్యాణం అయితే స్టార్ట్ చేస్తారండి ఇంకా. ఇగోండి ఇవైతే నాగపడగలు తీసుకొచ్చారండి, వెండి నాగపడగలు. ఇదిగోండి దించుతున్నారు ఇప్పుడే ఊరేగింపుతోని. నందీశ్వరుడికి అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి చూడండి. ఊరేగించారు, ఇప్పుడే ఊరేగించి తీసుకొచ్చారు నందీశ్వరుడిని. కళ్యాణానికి అయితే అమ్మవారిని అయ్యగారిని తీసుకొచ్చేసారు. ఇదిగోండి పల్లకి అయితే దించుతున్నారండి. మీకు కళ్యాణం మొత్తం చూపిస్తానండి. ఇదిగోండి చాలా అంటే చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. పెళ్ళి వైబ్స్ ఉంటాయి కదండి అసలు, చాలా బాగుంటుంది అసలు. ఇదిగోండి పల్ ఇదిగోండి మండపంలో అయితే కూర్చోబెట్టేశారు. అదిగోండి ఇదిగోండి కళ్యాణం అయితే స్టార్ట్ చేశారండి ఇప్పుడు. ఇదిగోండి కంకణం కడుతున్నారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి కళ్యాణం. అదిగోండి కంకణం అయిపోయింది.
చాలా బాగా జరిగిందండి కళ్యాణం అసలు. ఇదిగోండి ఇదిగోండి స్వామివారి యజ్ఞోపవేతం అండి, కళ్ళకద్దుకుని చూపిస్తున్నారు చూడండి అందరికీ. యజ్ఞోపధారణ అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఇవైతే రాముల వారి పాదాలండి. పద్నాలుగు కేజీలు అంట, అయోధ్య నుంచి తీసుకొని వచ్చారండి, తెప్పించారు. చాలా బాగుంది ఆ పాదాలు కూడా. నేను ఈ వీడియో మధ్యలో పిక్స్ యాడ్ చేస్తానండి, చూడండి మీరు అందరూ. తలంబ్రాలు వేస్తున్నారండి చూడండి. చాలా బాగా జరిగింది అసలు పెళ్ళి. వస్త్ర వస్త్రాలు పెట్టారు. ఇదిగోండి మాంగళ్యధారణ జరుగుతుందండి. ఇదిగోండి అక్కడైతే వాయిస్ డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను వీడియో తీసి తర్వాత వాయిస్ ఓవర్ యాడ్ చేశానండి. ఇదిగోండి పంతులు గారు మాట్లాడుతున్నారు. కళ్యాణం అయిపోయిందండి. ఇప్పుడైతే దండలు మార్చుకునేది చాలా బాగా చేశారండి అసలు. వచ్చేది డ్యాన్స్ చేసి చాలా బాగా తీసుకొచ్చారు అసలు.
శివ లింగోద్భవ హర సాంబ శివ లింగోద్భవ శివ సభాపతే శివ సాంబ శివ.
చూసారు కదండి దండలు మార్చుకునే కార్యక్రమం ఎంత సరదాగా సాగిపోయిందో అసలు. టైం అసలు తెలియలేదండి. ఇప్పుడైతే మేమందరం ఇదిగోండి ఒడి బియ్యం అయితే పోయి పోసేస్తున్నాము. ఇదిగోండి రాముల వారి పాదాలు అన్నాను కదండి, పద్నాలుగు కేజీలు పాదాలు చూడండి ఎంత బాగున్నాయో. మేము కూడా ఒడి బియ్యం తెచ్చుకున్నామండి, పోస్తున్నాము ఒడి బియ్యం అయితే. ఇదిగోండి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి గుడికి వెళ్ళి వస్తే అసలు మనసంతా. ఒడిబియ్యం పోసుకొని ఇక్కడ ఇంకా అక్కడే భోజనాలు అవి చేసి మేము కొన్ని పిక్స్ అయితే దిగేసి స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.